Hello friends, welcome back to our channel. Khalistan వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. భారత్ నుంచి ఖలిస్తాన్ ఏర్పాటుకు మద్దతు తెలిపే వ్యక్తి ఎన్నికల్లో గెలవడం ప్రజాస్వామ్యవాదులకు నచ్చడం లేదు. ప్రస్తుతం ఉగ్రవాద ఆరోపణల్లో అసోం దిబ్రుగఢ్ జైల్లో ఉన్న అమృత్పాల్ సింగ్ను విడుదల చేయాలని పలువురు కోరుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2024 లోక్సభ ఎన్నికల్లో పంజాబ్లోని ఖదూర్ సాహిబ్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి కుల్బీర్ సింగ్పై దాదాపు 2 లక్షల ఓట్ల తేడాతో గెలుపొందారు. ఇదిలా ఉంటే ఖలిస్తానీ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ను విడుదల చేయడంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ అమెరికా సిక్కు అటార్నీ జస్ప్రీత్ సింగ్ అమెరికా ఉపాధ్యక్షుడు కమలా హారిస్ను సంప్రదించారు. They Punjab chief పలు ఉగ్రవాద ఆరోపణలతో జైల్లో ఉన్నాడు. అయితే ఈ కేసును తనను క్షుణ్ణంగా అధ్యయనం చేశానని, అమృత్పాల్ నిర్బంధించడం అన్యాయమని తాను నమ్ముతున్నానని జస్ప్రీత్ సింగ్ అన్నారు. గతేడాది ఏప్రిల్ నెల రోజులు పరారీ తర్వాత ఇతన్ని పోలీసులు అరెస్టు చేశారు. కఠినమైన జాతీయ భద్రతా చట్టాల కింద కేసును నమోదు చేశారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో గెలిచిన అమృత్పాల్ విడుదల కోసం భారత్పై ఒత్తిడి తీసుకురావడానికి 100 మందికి పైగా అమెరికన్ చట్టసభ సభ్యులతో చర్చలు జరపాలని యోచిస్తున్నట్లు జస్ప్రీత్ సింగ్ తెలిపారు. కమలా హారిస్ను గత 2-3 నెలల్లో రెండుసార్లు కలిసినట్లు వెల్లడించారు. ఇమిగ్రేషన్ సమస్యలతో పాటు అమృత్పాల్ విషయాన్ని చర్చించినట్టు తెలిపారు. అమృత్పాల్ సింగ్ విజయం అఖండ విజయం మరియు అతని నిరంతర నిర్బంధం మానవ హక్కుల గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోందని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.